మరి మన కడప జిల్లాలో కూడా చాలా రోజులుగా పోరాటం చేస్తా ఉన్నారు ఇళ్ల స్థలాల కోసం. మన కడప టౌన్లో, బద్వేలు పట్టణంలో, పోరుమామిళ్లలో, అదేవిధంగా ప్రొద్దుటూరులో ప్రతి దగ్గర కూడా, అదే ఇటీవల కాలంలో జమ్మలమడుగు ప్రాంతంలో కూడా మన వాళ్ళందరూ కూడా పెద్ద పోరాటం చేస్తా ఉన్నారు. మరి గవర్నమెంట్కి ఏమో కానీ గవర్నమెంట్ ఐదేళ్లకు ఒకసారి ఎలక్షన్లు వస్తూ ఉన్నాయి, ఎలక్షన్లో ఓట్లు వేయించుకుంటా ఉన్నారు. ఇప్పుడు జనం కూడా పుణ్యానికి ఓట్లు వేయడంలే, పాపం డబ్బులు ఇస్తే గారు ఓట్లు వేయడంలే, దాన్ని డబ్బులు పంచుతా ఉన్నారు, అధికారానికి వస్తా ఉన్నారు, మళ్ళీ వచ్చిన తర్వాత మర్చిపోతా ఉన్నారు. మరి జగన్మోహన్ రెడ్డి గవర్నమెంట్ ఉన్నప్పుడు జగన్మోహన్ రెడ్డి గారు చాలా మందికి ఇళ్ల స్థలాలు ఇస్తారు, ఇంకా రాష్ట్రంలో ఇళ్ల స్థలం అడిగేవాడు ఎవడు ఉండకూడదు, ఎవరికైనా ఇళ్ల స్థలం కావాలా చేయెత్తమంటే చెయ్యి కాదు కాదురా, ఈ కాలు కూడా ఎత్తకూడదు అన్నాడు. మరి ఆయన ఇచ్చేటప్పుడు చెప్పాం, అయ్యా నువ్వు మంచి పని చేస్తా ఉన్నావు, ముప్పై లక్షలంటే మాటలు కాదు, మరి అంత బాగా ఇస్తాన్నావు, పట్టణాల్లో రెండు సెంట్లు ఇవ్వు, పల్లెల్లో మూడు సెంట్లు ఇస్తే శాశ్వతంగా పరిష్కారం అవుతుంది, వాళ్ళు కూడా ఆడ పేరు చెప్తారని అంటే నేను జగన్మోహన్ రెడ్డి నుంచి ఆయన ఎత్తవాడంటే సీతయ్య ఎవరు మాట వినడు, సీతయ్య సీతయ్య నేను ఎవరు చెప్పినా నేను వినను అన్నాడు. ఏమిచ్చాడు? సెంటు సెంటున్నర ఇచ్చినాడు. అవి కూడా కొన్ని చోట్ల పట్టాలు ఇచ్చినాడు కానీ స్థలం చూపలే. కాబట్టి ఇవాళ ఇవాళ ఎర్ర జెండా ఎత్తామంటే ఊరకనే ఎత్తలేదు. చంద్రబాబు గారు నేను చెప్తా ఉన్నా, ఈ రాష్ట్రంలో ప్రతి పేదవానికి ఇళ్ల స్థలం దక్కేంత వరకు ఎర్ర జెండా దించేది లేదు, జెండా ఎత్తూనే ఉంటాం. ఇవాళ కడపలో మొదలు పెట్టాం, ఇరవై ఆరు జిల్లాల్లో కూడా రేపు పదో తేదీ వరకు కూడా మేము అన్ని చోట్ల అర్జీలు ఇస్తాం. ఇచ్చిన తర్వాత రాష్ట్ర వ్యాప్తంగా ఎన్ని లక్షల మంది అయితే ఉన్నారో అందరు కూడా నేను మీకు ఒకటే చెప్తా ఉన్నా, టైం ఇస్తా మీ గవర్నమెంట్ కూడా ఇంకా నెల రెండు నెలలు టైము, రెండు మాసాల్లోగా ఈ ప్రభుత్వం ముందుకు రాకపోతే రేపు బడ్జెట్ సమావేశాలు, అసెంబ్లీ సమావేశాలు జరిగేటప్పుడు అందరిని కూడా అసెంబ్లీ చలో అసెంబ్లీ అంటాము. ఈ జెండాలన్నీ కూడా అక్కడ ఉండాలి, అందరు రావాలి, వదిలిపెట్టే లేదు. పేదవాడికి న్యాయం జరిగేంత వరకు కూడా మీకు అండగా ఉంటాం. పాపం ఎలక్షన్లప్పుడు బాగా చెప్పినాడు, ముఖ్యంగా మన మొగలకు తక్కువ కానీ ఆడోళ్ళకైతే బ్రహ్మాండంగా చెప్పినాడు. వీళ్ళకి బాబు ఒక్కొక్కరికి పదహైదు వందలు ఇస్తాను నెల నెలకి అన్నాడు, తర్వాత ఫ్రీ బస్ అన్నాడు, తర్వాత ఆడబిడ్డ నిధి అన్నాడు, అమ్మఒడి అన్నాడు, ఇంకా దానికంటే ఇంకో పెద్దవాడు చెప్పాడు. ఆయన ఎంత తెలివైనవాడు అంటే, అమ్మ మీరు పిల్లలు తక్కువగా అంటా ఉన్నారు, ఎక్కువగా రండి అని కూడా చెప్పినాడు.
ఎంత తెలివైన వాళ్ళంటే మరి మీరు కూడా టీవీలో చూస్తూ ఉంటారు. మన సంక్రాంతి నాడు మొత్తం నారావారి పల్లెకి పోయినాడు. ఎవరు పోయినారమ్మా? ఆయన ఆయన భార్య పోయినారు, మంచిదే. ఆయన కొడుకు పోయినాడు, కొడుకు భార్య పోయింది, వాళ్ళ ఒక కొడుకు. మీరు బాగా చూడండి, చంద్రబాబు నాయుడు పెద్ద షావుకారు ఆయన. ఆయనకి ఎంతమంది అమ్మా పిల్లలు? ఎంతమంది అమ్మా? గట్టి అనడంలే. ఒక్కడే లోకేష్, ఒక్కడే ఆయన కొడుకు. పోన్లే మళ్ళీ ఆయన ఎక్కువ మంది పుట్టించుకోలేకపోయాడు. లోకేష్ ఎంతమంది అమ్మ పిల్లలు? లోకేష్ కూడా ఒక్కడే. వేల కోట్ల రూపాయలు డబ్బులున్నాయి, పైగా నీ భార్య సంపాదిస్తా ఉంది, నీ మా నీ కోడలు పాపం ఆమె కూడా బాగా కష్టపడి పనిచేస్తుంది. వేల కోట్ల రూపాయల ఆస్తులుండే మీకేమో ఒకే పిల్లోడు ఉండాలా, మేము మాత్రం పుణ్యానికి వచ్చిన ఊరికి కంటానే ఉండాలా? పేదలంటే లెక్కలేదా నీకే నేను అడుగుతా ఉన్నా. నువ్వు పైగా ఏమే నువ్వు అధికారం వచ్చే వరకు మా మాట చెప్తావు, పేదలకు అది చేస్తా, ఇది చేస్తా, ఆడోళ్ళకి ఇది చేస్తా, మగోళ్ళకి ఇది చేస్తా, ఆడామగా కాని వాళ్ళకి కూడా ఏదో చేస్తానని చెప్తావు, అందరికి చెప్తావు. నువ్వు వచ్చిన తర్వాత ఏడు నెలలు అయింది, మొన్న కలెక్టర్ల మీటింగ్ లో మాట్లాడతాడు, ఇళ్ళ స్థలాలు ఇస్తాను ఇయ్యాలని. ఒకరికి ఎవరికైనా ఇచ్చావా? ఇవ్వడంలే. అంత పెద్దల పక్క చూస్తా ఉన్నావు కాబట్టి చెప్తా ఉన్నాం. చంద్రబాబు నాయుడు గారు గుర్తు చేయడానికే ఇవాళ ఇరవై ఏడో తేదీ నుండి రేపు నెల పదో తేదీ వరకు అన్ని జిల్లాల్లో కూడా చేస్తాను. మేమేం నేను తిట్టడంలా, నిన్నేమో నువ్వు నువ్వేదో అధికారం ఉంది కాబట్టి మాకేం మా కడుపు అంటే లేదు, నీకు ప్రజలు అధికారం ఇచ్చారు, కానీ నువ్వేం చెప్పావో అది చేయమని అడుగుతా ఉన్నా. కూడా మీరే రావాలమ్మా రేపు కూడా. ఎందుకంటే మన అనంతపురం జిఆర్ఓ గారు చెప్పారు, మన వాళ్ళు మూడు